Welcome to D Y news.
తెలంగాణలో కొలువుల జాతర యువజన Congress తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శివసేన రెడ్డి గారి ఆదేశానుసారం నిన్న విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్పై హర్షం వ్యక్తం చేస్తూ హవేలీ ఘనాపూర్ మండలం Congress యూత్ ప్రెసిడెంట్ ఆదిల్ పాషా ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేశారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలుగా ఎప్పుడూ డిఎస్సి ఉసు ఊసు తీయకుండా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహించి వారి జీవితాలతో చెలగాటమాడి విద్యార్థులకు అన్యాయం చేసిన విధానాన్ని ప్రెస్ నోటు ద్వారా గత ప్రభుత్వం తప్పిదాలను క్లుప్తంగా వివరించారు. మరియు Congress ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే మెగా డిఎస్సి పదకొండు వేల ఆరు వందల రెండు ఉద్యోగాలను వేసిన Congress ప్రభుత్వానికి కృతజ్ఞతతో సీఎం రేవంత్ రెడ్డి గారికి హవేలీ ఘనాపూర్ మండల్ యూత్ Congress తరఫు నుంచి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హవేలీ ఘన్పూర్ మండల్ ఉపాధ్యక్షులు గడ్డం శ్రీశైలం, చాకలి ప్రశాంత్, మూడావత్ గణేష్, వినోద్, షకీల్, రవి, అంజద్, రమేష్, పీరియా, బాబు, సతీష్, సూర్య, బాబు, సంజీవ్, ఆంజనేయులు, రాజయ్య, రవీందర్ రెడ్డి, రమేష్, తోగిట మోతీరాం, రమేష్, ఇస్మాయిల్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ Congress ప్రభుత్వం ఒక మంచి నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం ఏంటంటే తొమ్మిది పది సంవత్సరాల నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పాలనలో ఒక్క పది సంవత్సరాలు ముగిసినా కానీ ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ అయ్యలేదు. కాబట్టి Congress పార్టీ అధికారంలోకి వస్తే ఏ ఏ హామీలైతే ఇచ్చిర్రో ఆ హామీలను నెరవేర్చడానికి వంద రోజులు కాకముందే, గడువు తీరకముందే మా Congress పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుందామని మెగా డిఎస్సి పెట్టి ఈరోజు నిరుద్యోగులకు తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేక బాధపడే వాళ్లకు అందరికీ శుభ శుభసూచకం లెక్క ఈరోజు పదకొండు వేల ఆరు వందల రెండు మెగా డిఎస్సి పోస్టులను కూడా తెలంగాణ Congress ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జు మా శివసేన రెడ్డి పిలుపు మేరకు మా యూత్ కా మా యూత్ Congress తరఫు నుంచి ఈరోజు ప్రతి మండలంలో, ప్రతి గ్రామాలలో ఈరోజు మంచి ఆలోచనతోటి మన రేవంత్ రెడ్డి గారు ముందుకు రావడంతో కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వకంగా మేము అందరము పాలాభిషేకం చేసి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ రానున్న రోజులలో కూడా వేరేటోళ్ళను మొత్తం వేలు పెట్టి చూపించకుండా మీరు ఇలానే పరిపాలించండి, ఆ దేవుడు మీకు ఇలానే సహకరించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ యూత్ Congress తరఫు నుంచి మళ్ళొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ ఆ ట్విట్టర్ ట్విట్టర్ పిట్టెకు మన కేటీఆర్ కైనా సరే మేము హెచ్చరిస్తున్నాం. అభివృద్ధి అంటే వంద రోజులు కాకముందే ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న పార్టీ ఏదంటే మా Congress పార్టీ అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అర్థమైందా బిడ్డ కల్వకుంట్ల చంద్రశేఖరరావు? ఇక్కడ నుంచైనా దొంగ మాటలు దొంగ హామీలు మర్చిపోయి ఇక్కడ నుంచైనా ఖచ్చితంగా ప్రజలలో వండుకుంటూ ప్రజలలో ఉంటే వచ్చే భవిష్యత్తు తరంలోనైనా ప్రజలు ఆలోచన చేస్తారు. నాకు తెలిసిన కాడికి ఒక ఇరవై ఏళ్ళ దాకా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక కనుమరుగైపోతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, బరాబర్ ఇంక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ వరకు ఇలానే పాలిస్తే ఖచ్చితంగా మా Congress పార్టీ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఈ రోజు హవేలీ ఘన్పూర్ మండలం నుంచి యూత్ Congress అధ్యక్షునిగా ఆదిల్ పాషాను మా అందరూ మా నాయకులందరితో కలిసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి కూడా పాలాభిషేకం చేసి మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరియు శివసేన రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై Congress, జై Congress, యూత్ Congress, యూత్ Congress జిందాబాద్, జిందాబాద్, యూత్ Congress జిందాబాద్, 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 యూత్ Congress జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శివసేన రెడ్డి గారి నాయకత్వం, శివసేన రెడ్డి గారి నాయకత్వం. జై Congress, జై Congress.
స్టార్ట్. ఈరోజు హవేలీ ఘన్పూర్ మండలంలో యూత్ Congress తరఫున మాట్లాడడం జరుగుతుంది. విషయం ఏంటంటే, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో తొమ్మిది పది సంవత్సరాల నుంచి పాలనలో ఏ ఒక్క మెగా డిఎస్సి అయినా రెండుసార్లు వేస్తామని కూడా జీరో చేసినటువంటి విషయం, అది ఫెయిల్ చేసినటువంటి ఫేక్ చేసినటువంటి విషయం న్యూస్ ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని ప్రభుత్వంలో ఈరోజు Congress ప్రభుత్వం గెలిచిన వెంబడే వంద రోజులు కాకముందే మెగా డిఎస్సి పదకొండు వందల పదకొండు వేల ఆరు వందల రెండు పోస్టులను నియమించడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు హవేలీ ఘన్పూర్ మండలంలో ఇక్కడ ఉన్నటువంటి Congress యూత్ Congress సభ్యులందరూ కలిసి రేవంత్ రెడ్డి ఒక సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే విషయంలో ఇంకా మేము కల్వకుంట్ల కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇక మీరు ఇక మీదట కూడా మీ పాలన సాగదు. మీరు చేసిన పనులు ఏం లేవు. చదువుకున్న పిల్లలంతా రోడ్డు పాలైపోయిన విషయం ప్రతి ఒక్క యువకులు తెలుసు. ఆ విషయం అంతా ఖరాబ్ అయిపోయిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అదే విషయంలో మరొక్కసారి ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే జరిగినటువంటి సందర్భాలు మనందరికీ తెలుసు. కాబట్టి ఇక ముందైనా రేవంత్ రెడ్డి ఎక్కిన వంద రోజులను మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, అదేవిధంగా ఇక గతంలో కూడా ఇంకా ఐదు సంవత్సరాలు కూడా Congress ప్రభుత్వాన్ని పాలన చేస్తాదని, పరిపాలన చేస్తాదని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇంతటితో మా ఉపన్యాసంను ముగిస్తున్నాం. జై Congress, జై Congress, జై Congress.
పోయాను పోయి.
శ్రీకాంత్ వీడియోది ఫోటోలు
పాలాభిషేకం పాలాభిషేకం కర్రేదా పాలాభిషేకం లడ్డు కడదు.
ఫోటో the only only photo.
మంచి లేదే, గట్లుండాలి, మడత పోవద్దు.
జావనభాయ్ వారమని ఇది
ఫోటో తీయలేదు.
కింద చూడు. అరే ఏ పోయి పోయి
ఫోటో పంపించాలి. టైం దాటిపోతే వేయరు కదా, ఆరు అవుతుంది ఆల్రెడీ. పెట్టేస్తాను.
జరే బాబు, బాబు జరే.
ఏ మన వీడియో తీరా. అరే వీడియోది నా ఇప్పుడు కాదు, అగో పోస్ట్ అవుట్ దిపే.
కొంచెం వెనకకి జరిగి.
వచ్చి భయ్యా.
నాకు ఇటు.
ఆజా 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 దనికా.